మనం కొన్ని బ్యాంకులకు వెళ్తే అక్కడ మూడు రూపాయల పెన్నకి ఒక తాడు కట్టేసి ఉంటుంది, రెండు వందల యాభై రూపాయలు కుర్చీకి ఒక చైన్ కట్టేసి ఉంటుంది. ఒక లక్ష రూపాయలు లోన్ అడిగితే మూడు లక్షల రూపాయలు హామీగా పెట్టమంటాడు. కొన్ని సందర్భాలు ఏం పెట్టినా కూడా ఎవరు చెప్పినా కూడా ఎవరు, అది వేరే విషయం. ఇది సామాన్యుల పరిస్థితి. కస్టమర్లు ఫీల్ అవ్వాలి, అమ్మో మన డబ్బులు సేఫ్గానే ఉన్నాయని చెప్పి. కానీ మొన్న సుబ్బిరామిరెడ్డి గారి విషయంలో గాయత్రి ప్రైవేట్ లిమిటెడ్ పేరున ఎనిమిది వేల ఒక్క వంద కోట్ల రూపాయలు లోన్ తీసుకుంటే బ్యాంకులు వచ్చి ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసి రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు కట్టండి సరిపోతాయని చెప్పి వచ్చాయి. అంటే పేదోళ్ళకు ఒక రూలు, పెద్దోళ్ళకు ఒక రూలు, వాళ్ళు ఏం చేయలేవు. ఈయన గతంలో రెండు మూడు సార్లు ఎంపీగా చేశారు, ఒకసారి కేంద్ర మినిస్టర్గా చేశారు, రాజ్యసభ సభ్యుడిగా చేశారు. రాష్ట్రంలో ఏ విషయాలు జరిగినా, ఏ ప్రైవేట్ కార్యక్రమం జరిగినా ఈయన హంగామా ఉంటుంది, పెద్ద పెద్ద కార్యక్రమాలు నిర్వహిస్తారు. బహుశా ఈ ముసుగులో ఈ మోసాలన్నీ చేయొచ్చేమో. ఇప్పుడు సామాన్యులకు వస్తున్న ప్రశ్న ఏంటంటే, లక్ష రూపాయల లోన్కి ఎంత హంగామా చేస్తున్నారు కదా, ఎన్ని ఇన్ని సెక్యూరిటీ తీసుకుంటున్నారు, కట్టకపోతే ఆస్తులు దావా వేస్తున్నారు, నోటీసులు పంపిస్తున్నారు, అలా పరువు బజార్కి ఈడుస్తున్నారు కదా, ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయల విషయంలో ఎందుకు వర్తించదు అని చెప్పి సామాన్యుల ప్రశ్న. ఇదే కాదండి, మన దేశంలో గత పది సంవత్సరాలుగా ఇరవై లక్షల కోట్ల రూపాయలు రుణం రుణమాఫీ అయ్యింది. ఇదంతా ఎవరి డబ్బో తెలుసా? మన డబ్బే, మీ డబ్బే, మీ కష్టం నుంచి మీరు కట్టే ట్యాక్సుల నుంచే వసూలు చేసిన డబ్బు.